హాయ్ అండి, సగ్గుబియ్యం వడలు కప్పు సగ్గుబియ్యం గంట ముందు నానబెట్టుకోవాలి. బంగాళదుంప, ఉల్లిపాయ, రెండు పండుమిరకాయలు, కరివేపాకు తీసుకోవాలి. ప్లేట్లో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, నానబెట్టుకున్న సగ్గుబియ్యము, కరివేపాకు, తరిగి పెట్టుకున్న పండుమిరకాయ ముక్కలు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ సాల్టు, గంటె కార్న్ఫ్లవరు, ఒక గంట బియ్యం పిండి, జీలకర్ర వేసుకోవాలి. బంగాళదుంపను కడిగి చెక్కు తీసి బంగాళదుంపను తురుముకోవాలి. సగ్గుబియ్యం వడలైతే చాలా టేస్ట్గా ఉంటాయండి. బంగాళదుంపను తురుముకొని కొద్దిగా వాటర్ పోసుకొని పిండిలాగా కలుపుకోవాలండి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని నూనె వేసుకొని నూనె హీటెక్కిన తర్వాత వడలుగా చేసుకొని బాండీలో వేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద మంట పెట్టుకోవాలండి. వడలను అంటుకోకుండా వేయాలి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. నూనెలో వడలను బాగా వేగనివ్వాలి. వేగినవి తీసుకోవాలండి. సగ్గుబియ్యం వడలు రెడీ అయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.